నమస్కారం అండి. నేను doctor Y Satish Kumar, orthopaedic surgeon, Maharaja Institute of Medical Sciences, Vizianagaram. ఈరోజు మనం పిల్లల్లో అతి సాధారణంగా జరిగే ఫ్రాక్చర్, అది సుప్రాకాండైలర్ ఫ్రాక్చర్ ఆఫ్ హ్యూమరస్ గురించి మాట్లాడదాం. సుప్రాకాండైలర్ ఫ్రాక్చర్ హ్యూమరస్ అంటే మోచే పై భాగంలో ఫ్రాక్చర్ అయితే పిల్లల్లో, అది కూడా వయసు ఐదు నుండి ఏడు వయసు గల పిల్లలు అయితే దీన్ని సుప్రాకాండైలర్ ఫ్రాక్చర్ హ్యూమరస్ అంటారు. ఇది ఎందువల్ల అవుతుంది? పిల్లలది ఎదిగే వయసు కాబట్టి వాళ్ళలో ఎముకలు రీమోడల్ అవుతూ ఉంటాయి, డెవలప్మెంట్ ఫేజ్లో ఉంటాయి కాబట్టి ఆ ఏరియా వీక్గా ఉంటుంది. సో చేయి ముందు పెట్టి పడిపోవడం వల్ల ఈ పిల్లలు చాలా కామన్గా అయ్యే ఫ్రాక్చర్ ఇది. యూజువల్లీ సమ్మర్ హాలిడేస్లో పిల్లలు సెలవు ఇచ్చినప్పుడు చాలా కామన్గా ఈ ఫ్రాక్చర్స్ అవుతూ ఉంటాయి. దీనికి మనం ఏం చేయొచ్చు? ఇది వెంటనే ఎక్స్రే తీసి ఐడెంటిఫై చేసి గుర్తించగలిగి వెంటనే ఏదైనా ట్రీట్మెంట్ చేస్తే దీనికి దీనివల్ల వచ్చే కాంప్లికేషన్స్ మనం అన్నీ అవాయిడ్ చేయొచ్చు. దీన్ని వచ్చే వల్ల వచ్చే కాంప్లికేషన్స్ కూడా చాలా భయంకరంగా ఉంటాయి. ఏమవుతుందంటే కంపార్ట్మెంట్ సిండ్రోమ్ అంటారు. ఈ ఫ్రాక్చర్ ఏమవుతుందంటే చేతికి వెళ్ళే రక్తనాళాల మీద ఒత్తిడి ఒత్తిడి పెంచడం వల్ల ఏమవుతుందంటే కొన్నిసార్లు రక్తనా రక్త సరఫరా ఆగిపోవచ్చు. దీనివల్ల కంపార్ట్మెంట్ సిండ్రోమ్ అనే ఒక కండిషన్ వస్తుంది. దీన్ని వెంటనే మనం ట్రీట్ చేయకపోతే చేతిలో కండరాలన్నీ చచ్చిపడిపోవచ్చు. దానికి దాని నుండి వోల్క్మన్స్ ఇస్కెమిక్ కంట్రాక్చర్ అని వేరే కాంప్లికేషన్ కూడా రావచ్చు. ఇవన్నీ అవాయిడ్ చేయడానికి ఈ ఫ్రాక్చర్ మనం వెంటనే గుర్తించి ట్రీట్ చేయగలిగితే చాలా కొద్ది సమయంలో పేషెంట్స్ కూడా రికవర్, పిల్లలు కూడా రికవర్ అయ్యి ముందు చేసుకున్న పనులన్నీ చేసుకోగలుగుతారు. Thank you.